గ్రామదేవతల ఉత్సవాలతో తుని మండలంలో ఆధ్యాత్మిక శోభ. సంక్రాంతి పండుగ సందర్భంగా సందడి వాతావరణం నెలకొంది. తుని మండలం గవరయ్య కోనేరులో కొలువుదీరిన త్రినాథ స్వామి వారి తీర్థ మహోత్సవం వైభవంగా జరిగింది. తప్పెటగుళ్ళు, కోలాటాలు వంటి సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ఈ ఉత్సవాలకు వైసీపీ సీనియర్ నాయకులు పోతల రమణ, దొంగల నాగేశ్వరరావు, బయలుపూడి నాగేశ్వరరావు తదితరులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు.
సంక్రాంతి సందర్భంగా ముక్కనుమ రోజున ఈరోజు మన గవరి కోనేరు అనే సబ్బవరం గ్రామంలో శ్రీ త్రినాథ స్వామి తీర్థం జరుగుతున్న సందర్భంగా ఈ ప్రజానీకం అంతా, ఈ చుట్టుపక్కల గ్రామం అంతా కూడా తరలివచ్చి తీర్థాన్ని తిలకించి చక్కగా ఈరోజు సంక్రాంతి చక్కగా చేసుకొని ఈవేళ మరి నియోజకవర్గంలో మంచి ఉన్నతమైన స్థానం ఈ గవరి కోనేరుకు ఉన్నది. ఈరోజు మరి చక్కగా తీర్థం జరుగుతున్న సందర్భంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా తుని నియోజకవర్గంలో కనుమ పండుగ రోజున అలమకొత్తూరులోను, అలాగే ముక్కనుమ రోజున ఈ యొక్క గవరయ్య కోనేరులో తీర్థం అనంతకాల పూర్వకాలం నుండి జరుగుతూ వస్తున్నటువంటి ఆచారం, ఈ ఆచారం ఇప్పటికి కూడా కొనసాగించడం, ఈ యొక్క తదితర గ్రామాల్లో సమీప గ్రామాలన్నీ కూడా ఇక్కడ రావడం, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని సందర్శించడం, ఇక్కడ కొన్ని కొన్ని ఆట వస్తువులు రకరకాల ఎగ్జిబిషన్లు ఉంటాయి.
తీర్థం ప్రతి సంవత్సరం ముక్కనుమ తీర్థం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా తాతయ్యల దగ్గర నుంచి 1936లో ఆలయం నిర్మించారు. అప్పటి నుంచి వంశపారపర్యంగా మా తాతయ్య గారు, తర్వాత సింహాచలం గారు, తర్వాత లోవరాజు గారు, తర్వాత ధర్మకర్తగా మా నాన్నగారు చేశారు. ఇప్పుడు నేను చేస్తున్నాను. నా పేరు త్రినాథ్. ఇప్పుడు కూడా ఆలయ ధర్మకర్తగా నేను కొనసాగుతాను. తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకు, మీడియా ప్రతినిధులకు మరియు ప్రెస్ మీడియాకు, పోలీసు వారికి, తీర్థానికి వచ్చిన భక్తులందరూ కూడా ఆ త్రినాథ స్వామి వారి కటాక్షాలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆలయ ధర్మకర్తగా సెలవు తీసుకుంటున్నాం.
త్రినాథ స్వామి వారి యొక్క ఆలయం ఉంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కలిసి ఉన్నటువంటి వారి ఆలయం మనది ఇక్కడ ఒకటే ప్రత్యేకంగా ఉందండి. బ్రహ్మకు ప్రత్యేకంగా గుడి ఉండదు కాబట్టి త్రినాథ స్వామి వారి యొక్క ఈ ఆలయం ఇక్కడ నిర్మించారండి. వంశపారపర్యంగా ఐదు తరాల నుండి చేసుకుంటూ వస్తున్నాం మేము ఈ కార్యక్రమాన్ని. 1932లో స్టార్ట్ చేశారండి స్వామివారి యొక్క గుడి. సింహాచలం గారు, తర్వాత లోవరాజు గారు, అలా మా తాతయ్య గారు వంశపరంగా చేసుకుంటూ వస్తున్నామండి.
బ్రహ్మగా సృష్టించి విష్ణుగా పోషించి శివునిగా పాలించే త్రిమూర్తి స్వరూపులు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఈ స్వామివారి యొక్క కార్యక్రమం వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుందండి. అదేవిధంగా మేము తీర్థ కార్యక్రమం ఎందుకంటే గ్రామస్తులందరూ కూడా ఎటువంటి ప్రమాదాలకు గురవ్వకుండా తీర్థాన్ని చెరువులో చుట్టూ తిప్పి ఆ తీర్థాన్ని తీసుకొచ్చి పొలిమేరలోను స్వామివారి యొక్క అనుగ్రహంతో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా తీర్థాన్ని జరిపి ఆ తీర్థాన్ని తీసుకెళ్ళి పొలిమేరలో వేస్తాం అన్నమాట అండి. ఆ విధంగా ఆ తీర్థం కావిడి కూడా తిప్పడం జరుగుతుంది. గ్రామానికి సంరక్షించడం కోసం తీర్థాన్ని ఆ విధంగా చేస్తాం. ఇంతకుముందు కూడా స్వామివారిని ప్రతి గ్రామం తిప్పేవారు. స్వామివారి ప్రతి గ్రామం తిప్పితే ఏ గ్రామంలో తిప్పితే ఆ గ్రామం శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ రోజున రాముల వారు అందరినీ తిప్పుతూనే ఉన్నారు. అందరూ కూడా హిందూ సాంప్రదాయం చక్కగా పాటిస్తున్నారు కాబట్టి ఇంకా మేము కూడా మా గ్రామంలోనే తిప్పుతూ స్వామివారిని ఇక్కడే మేము చేస్తున్నామండి.